తెలంగాణలో మొదలైన తెలంగాణలో మొదలైన ఎన్నికల హడావడి. పంచాయతీ ఎన్నికలకు సంబంధించి ఓటర్ల జాబితాపై జిల్లాలో శిక్షణలు. అవును, పంచాయతీ ఎన్నికలు అయితే జరగబోతున్నాయి కదా, దానికి సంబంధించి ఓటర్ల జాబితాపై జిల్లాలో ఉద్యోగులకైతే శిక్షణలు అయితే ఇవ్వడం అయితే జరుగుతూ ఉందన్నమాట. పంచాయతీ ఎన్నికలకు అవసరమైన ఓటర్ల జాబితా రూపకల్పనకు జిల్లా స్థాయిలో శిక్షణా కార్యక్రమాలను నిర్వహించాలని రాష్ట్ర ఎన్నికల సంఘం కలెక్టర్లను అయితే ఆదేశించింది. తాము ఈ నెల రెండు మూడు తేదీల్లో డేటా ఎంట్రీ ఆపరేటర్లకు శిక్షణ ఇచ్చామని, వారితో జిల్లాలోని సిబ్బందికి శిక్షణ ఇవ్వాలని కూడా సూచించారు. సో ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా మిగిలిన వారందరికీ కూడా శిక్షణ అయితే ఇచ్చి ఓటర్ల జాబితాలో పలు అంశాలు ఏమన్నా అయితే ఉన్నాయో ఇవన్నీ కూడా ఎక్కడా కూడా పొరపాట్లు జరగకుండా రాష్ట్ర వ్యాప్తంగా పంచాయతీ ఎన్నికలకు సంబంధించి ఓటర్ల జాబితా సిద్ధం చేస్తున్నామని చెప్తున్నారు. సో ఈ నేపథ్యంలో ఇక తెలంగాణలో పంచాయతీ ఎన్నికలకు నగారా అయితే మోగబోతుందన్నమాట. ఆగస్టులోనే పంచాయతీ ఎన్నికలకు నోటిఫికేషన్ అయితే వస్తుందని చెప్పేసి చెప్తున్నారు. సో ఇది తెలంగాణకు సంబంధించిన లేటెస్ట్ అప్డేటు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.